స్థాపయామి.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
లేచి పెడితే మంచిది. స్థాపయామి పూజయా.
ప్రచోదయాత్. కాత్యాయని దుర్గామావాహయామి స్థాపయామి ప్రచోదయాత్. సిద్ధిదాత్రి దుర్గామావాహయామి స్థాపయామి.
దుర్గాన్ని ఆవాహన చేశాం. ఇంకా చండీ చేసుకుంటున్నాం. అయ్యా మళ్ళా తమలపాకులు తమలపాకులు పెట్టేవాడి. ఓం
భుషుండీం శిరః శంఖం సంఫలమీం వనైస్త్రినయనాం సర్వద్యుతిమాస్యమానుదుర్గాం సేవే మహాకాళికాం యామస్తౌ స్వమిదే ధనురాధిని
ఆవాహయామి. మహారాజ్ఞి
దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ హర దుర్గే హర దుర్గే హర దుర్గే హర శివ దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ.
తల్లి ఈ లోకంలో ఉన్నటువంటి అన్యాయాన్ని పారదోలేటువంటి తల్లి అందరినీ శివంగా చండీ పంచామృతం అభిషేకం అందరం ఏదైనా ఉందంటే అందరినీ బాగుండాలని కోరుకోవాలనేటువంటి సరిపడతారు. పైన ఓం ఆవాహయామి అక్షతమైంది. ఆవాహనం సమర్పయామి. తమలపాకుతో నీళ్ళు లేదండి.
పాదయోః పాద్యం సమర్పయామి.
అమ్మవారి విగ్రహాన్ని చూపించండి అంతే. స్వరూపిణి ఎందుకంటే అమ్మవారు బాలా అంటే బాల అంతే. ధ్యానే పూజామి.
నేత్రే పూజయామి,
కర్ణో నమః కర్ణో పూజామి. భద్రే నమః శ్రోణాభియాయ నమః శ్రోణాయ నమః.
వక్త్రం పూజయామి, నాసికాం పూజయామి. ఓం సాధ్యై నమః. ఓం భవప్రేతాయ నమః. భవాదివ్యై నమో నమః.
ఓం భవాగదేవాయ నమః. ఓం దుర్వాగదేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః.
పశుపతే దేవాయ నమో రుద్రాయ దేవ నమో ఉగ్రాయ దేవాయ నమో హేమాయ దేవ నమో దేవ నమో దేవస్పతి నమో సర్వస్య దేవ.
బోలో మాతా మహారాజ్ఞి, బోలో మాతా మహారాజ్ఞి. చండీ పరాదేవతకు, చండీ పరాదేవతకు, చండీ పరాదేవత. రాణి లోపల చేతి అభిముఖో భవ భవ.
సుముఖో భవ, సుప్రసన్నో భవ, వరదో భవ, యథోక్తతీర్థమయాః.
ఇదిగో లోపలికి సుధాసనే నమః, పద్మనే నమః.
యాదవేదధే నమః. దక్షిణార్తనార్కరోతి ఈ కర్ర ఇక్కడ పెడితే పెట్టము. స్థాళీ మాదాయ మాదాయ ఆద్యం విడాప్య ఆద్యం నిధీయ. లావుగా ఉన్నప్పుడు చేతిలో నీళ్లు పోసుకుని నీళ్ళు అలా చల్లండి. ఆ నీళ్లు పోయి అలా చల్లండి. ఆ చుట్టూ తిప్పండి. దేవదేవత రాసు అంతే. అలా పట్టుకుని ఏ చత్వారి ఈ కర్ర పడేస్తే మళ్ళీ హోమంతో రేపు చేయాలి. ద్రవ్యాలు మళ్ళీ పట్టరావాలి. మళ్ళీ బ్రాహ్మణులు ఎక్స్ట్రా దక్షిణ ఇవ్వాలి. మీరు భరిస్తాను. రేపు నాకు ఖాళీ లేదు. రేపు నాకు అక్కడ ఆదర్శ నగర్లో హోమం ఉంది. ఆ నేతిని ఇలా వేయాలి. పూర్వార్ధే ఎదరికేసేయండి అంతే. ఏకం ద్వే అంతే. దక్షిణార్థము
వెనకాల అన్ని ఇస్తారు.
వచ్చి అన్నీ వచ్చాయి. ఆయన అలా అనమాట. అంటే నా దగ్గర నా మీకు అర్థం కావట్లేదు. నాకు ఆగిపోతే నా నేనే చేయించాలి తప్ప వాడు కూర్చుని కుదరదు. నేనే
అగ్నే ప్రచోదయాత్ స్వాహా.
చెప్పండి అగ్నయా యా రెండు సార్లు ఈ మూడు వేలతోటి నా ద్రవ్యాలు తీసి దాంట్లో చేయాలి. మీరు అక్కడ మీ పని లేదు. మా బాబు మిమ్మల్ని కేకేస్తాడు. వేసినప్పుడల్లా
దుర్గాం దేవీ కుం శరణం నమః స్వాహా.
దుర్గాదేవతాయుధం మమ.
సందర్భంగా ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు మరి ప్రధానంగా ఆలయాల్లో పెద్ద పెద్ద సెంటర్స్లో చేసేది సహజంగా జరుగుతుంటుంది. అయితే ఊరికి దూరంగా ఉన్నటువంటి భీమవరం తాడేరు రోడ్లో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీలో గత పదిహేను సంవత్సరాలుగా ఓ చక్కని ఈ ప్రాంతంలో ఆధ్యాత్మిక శోభ కలిగిస్తూ చింతాడ శ్రీనివాసరావు గారు, వారి సతీమణి నాగలక్ష్మి గారు, వారి కుమారుడు ప్రసన్న కుమార్ గారు, వారి దంపతులు అందరూ కలిసి ఇక్కడ ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్ని ఇక్కడ పూజా కార్యక్రమాలతో శాస్త్రోక్తంగా పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారిని నిలబెట్టి ఉత్సవాలు నిర్వహిస్తూ నిత్య పూజలు చేస్తున్నటువంటి ఈ కాలనీ వాసులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ముఖ్యంగా మరి వేద పండితులు బాలసుబ్రహ్మణ్య శర్మ గారు, మంగళంపల్లి బాలసుబ్రహ్మణ్య శర్మ గారు, అలాగే శ్రీ హర్ష హర్షతేజ గారు శాస్త్రోక్తంగా ఇక్కడ అమ్మవారి చండీ హోమం నిర్వహించడమే కాకుండా ప్రతినిత్యం కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరి చేత కూడా పూజలు చేస్తూ లోక శాంతి కోసం ప్రతి ఒక్కరూ కూడా యంత్రాలకు అధిపతి అయినటువంటి శక్తి స్వరూపుడైనటువంటి అమ్మవారిని ఆరాధిస్తూ మన శక్తి కొలది ఎవరైతే శక్తి లేనప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో ఆ పూజల్లో మనం పాల్గొంటే మనం కూడా ఆ పూజలు నిర్వహించినటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చునని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ కాలనీలో ఈ ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక శోభను తెలియజేస్తూ మరి ఇక్కడ చక్కని కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి చింతాడ శ్రీనివాస్ గారి దంపతులకి, అలాగే ఇక్కడ వారి సహకరిస్తున్నటువంటి కమిటీ సభ్యులకి ఆ అమ్మవారు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ముఖ్యంగా ఈ కాలనీ వాసులందరూ కూడా ఆయురారోగ్యాలతో మరి ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారు మనకి శక్తిని ప్రసాదించాలి. జై మావుళ్ళమ్మ అమ్మవారికి జై, కనకదుర్గ అమ్మవారికి జై, శక్తి స్వరూపిణికి.
సనగర్భిదానరసికాం సౌక్లీం కళాబిభ్రతీం సంవర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమం కుశధరాం సృగ్భూషితాముజ్వలాం వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీ. అమలగన్నమ్మ ఆది పరాశక్తి స్వరూపమైనటువంటి నవదుర్గా స్వరూపమైనటువంటి జగన్మాత కనకదుర్గా యొక్క నవరాత్రోత్సవంలో భాగంగా ఈ ఇందిరమ్మ కాలనీ యందు గత పదిహేను సంవత్సరాలుగా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని చింతాడ శ్రీనివాసరావు గారి దంపతుల యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతోంది. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా పూజా కార్యక్రమంలో భాగంగా చండీ హోమ కార్యక్రమాన్ని కూడా జరిపిస్తున్నారు. అలాగే ఈరోజు నవరాత్రుల్లో మూడో రోజు తదియా ఆశ్వీజ శుద్ధ తదియా స్థిరవారం. ఈ రోజు నాడు అమ్మవారికి లోక సుభిక్షం కోసం, సర్వ జనులు ఆనందంగా ఉండడం కోసం, సస్యశ్యామలంగా పాడి పంటలన్నీ కూడా ఆనందదాయకంగా పండడం కోసం, ఈరోజు ఈ లోకమంతా సుభిక్షంగా ఉండడం కోసం చండీ హోమ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ హోమ కార్యక్రమంలో ఉదయం నుంచి అందరూ పాల్గొని అమ్మవారి యొక్క సేవ చేస్తున్నారు. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల వచ్చే సంవత్సరం ఇక్కడ ఈ ఇందిరమ్మ కాలనీలో దుర్గా అమ్మవారి యొక్క గుడి నిర్మాణం అది తర్వాయిగా ఉంది. కాబట్టి ఆ నిర్మాణ కార్యక్రమాలు కూడా వచ్చే సంవత్సరానికి పూర్తయ్యి వచ్చే సంవత్సరం ఈ ఇందిరమ్మ కాలనీలో ఈ దుర్గా ఆలయం నిర్మాణం ప్రతిష్ట, అమ్మవారి ప్రతిష్ట పూర్తయిన తర్వాత నవదుర్గలు నవరాత్రులతో అక్కడ అమ్మవారిని ఆ పూజా కార్యక్రమాన్ని దేవాలయంలో చేసుకుని ఈ చండీ హోమ కార్యక్రమాన్ని కూడా ఆ యొక్క దేవాలయంలో చేసేటువంటి శక్తిని అందరికీ ఇవ్వాల్సిందిగా ఆ అమ్మవారిని కోరుకుంటూ
దేవేంద్రియే ప్రతిష్టతి.
తాడేరు దగ్గర ఉన్న ఇందిరమ్మ కాలనీలో శ్రీ చింతాడ శ్రీనివాసరావు గారు అమ్మవారి అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ తల్లి చండీ హోమం జరిపించుకున్నారు. పదిహేను సంవత్సరాలుగా సుదీర్ఘంగా నడిపించేటటువంటి ఈ శ్రీనివాసరావు గారిని అమ్మవారు ఆశీర్వదిస్తూ, అసలు ఈ చండీ హోమం ఎందుకు జరపాలి, ఎందుకు జరిపించుకోవాలి అనేది ఫస్ట్ మనం ఆలోచించాల్సింది మన గ్రామస్తులంతా కూడా గ్రామ శాంతి కోసం. మొత్తం పండగంతా కూడా దేశ సౌభాగ్యం, దేశ శాంతి కోసం. మనం చేసుకునేది మన వీధిలో, మన వాడలో, మన గ్రామంలో చేసుకునేది మన గ్రామ శాంతి జరగడం కోసం ఎవరో ఒకరు పూనుకోవాలి. ఆ ఒక్కరే శ్రీ చింతాడ శ్రీనివాసరావు గారు. వారికి మనం చేయూతనిచ్చి ఈ అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా పొందాలని నా మనవి.
ఈ సందర్భంగా ఈ మూడో రోజు మూడో రోజు కార్యక్రమంలో ఈరోజు వైఎస్ఆర్ కాలనీ ఇందిరమ్మ కాలనీలో ఇందిరమ్మ కాలనీలో చండీ హోమం చేపట్టాం. ఈ చండీ హోమం కార్యక్రమానికి మన హైదరాబాద్ నుంచి వచ్చిన మా నాయకులైన అప్పారావు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే అప్పారావు గారే కాక మన శ్రీనివాస్ గారు, మన ఆదిత్య బాబీ గారు అందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే ఈ చండీ హోమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంటే చండీ హోమం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాము. చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మేము వచ్చి ఎవరు వచ్చినా సరే వారిని ఆశీర్వదించి పంపిస్తున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మా నాయకు మా క్లాస్ మా వార్డు కమిటీ సభ్యులందరికీ నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయాలంటే చాలా కష్టం, అయినా సరే వార్డు కమిటీ సభ్యులందరూ కూడా నన్ను సహకరించారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నారు కాబట్టి అలాగే మన సుబ్రహ్మణ్యం శాస్త్రి గారిని కూడా నేను ప్రత్యేకంగా ధన్య ధన్యవాదాలు కోరుకుంటున్నాను. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు గత ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన చేస్తున్నారు. ఆయనకు ప్రత్యేకంగా మా కాలనీ వాసులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ గత పదిహేను సంవత్సరాల నుండి కూడా ఈ పది పది రోజులు కూడా కార్యక్రమాలు చే చేసినాము. లాస్ట్ రోజు ఘనంగాను అమ్మవారిని ఊరేగింపు బా బాజా బాయింద్రతో ఊరేగింపుతోటి అమ్మవారిని తీసుకెళ్తున్నాం. అలాగే అమ్మవారి నిమజ్జన కార్యక్రమాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా సహకరిస్తున్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అమ్మవారు ప్రత్యేక అందరికీ శాంతిని చేకూరాలని, అమ్మవారు అందరూ మనసులో ఉండి మన దేశం అంతా సుభిక్షంగా ఉండాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.